జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఈ హనుమంతుని గత రామాయణంలో రాక్షసులను ఎలా సంహరించాడో, ఆ శ్రీరామ దూత అయిన హనుమంతుడు రాక్షసులను చంపినట్టు మన భారతదేశ సైనికులు ఈ ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం అనే ఆపరేషన్లో శత్రు రాజ్యాల ఉగ్రవాదుల్ని, మన భారతదేశంపై అల్లకల్లోలం సృష్టిస్తున్న ఉగ్రవాదుల్ని హరించడానికి సైనికులకి మద్దతు తెలుపుతూ విజయనగరం కొత్తపేట పద్మశాలి వీధిలో, అలాగే కుమ్మరి వీధిలో వేంచేస్తున్న హనుమాన్ జంక్షన్ వద్ద మా చిన్న పిల్లలు అందరం కలిసి ఈ సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు సుమారు 30 నుంచి 40 మంది పిల్లలు, పెద్దలు అందరం కలిసి హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని, హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేస్తున్నాం. మన ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్లో భారత సైనికులు అందరికీ విజయం లభించాలని, వాళ్ళకి కొండంత అండగా హనుమంతుడు నిలవాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ వీధి వాసులందరూ కూడా మాకు మద్దతుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ సమయం ఆసన్నమైంది, మనందరం కూడా భారత సైనికులకి మద్దతుగా నిలవాల్సిన సమయం వచ్చిందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ రూపొందించాం. ధన్యవాదాలు.